రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కుల గణన పూర్తిగా తప్పుల తడక అని మున్నూరు కాపు సంఘం కొండ దేవయ్య పేర్కొన్నారు. శనివారం కరీంనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల కాపులున్నప్పటికీ ఇప్పుడు కేవలం 13,60,000 మాత్రమే ఉన్నట్లుగా చూపించడం సరికాదన్నారు. 2014లో చేసిన సర్వేలో 28 లక్షల మున్నూరు కాపులున్నట్లు సర్వేలు వెల్లడించగా ఇప్పుడు ప్రభుత్వ లెక్కలు చూపిస్తూ ప్రభుత్వం తన పబ్బం గడుపుకోవాలి అని చూపిస్తుంది అని ఆయన ఆరోపించారు. చల్లా హరిశంకర్ మాట్లాడుతూ సమగ్ర సర్వే సరిగ్గా నిర్వహించలేదని, బీసీ కుల గణన పూర్తిగా తప్పని, ప్రస్తుత సర్వేలో 15 లక్షల మందిని తగ్గించి చూపించారని ఆరోపించారు. బీసీలు రాజకీయంగా ఎదుగుతున్నారనే అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల వివక్షత చూపుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తుంది అని ఆయన ఆరోపించారు. సర్వే తిరిగి చేయాలి అని, లేని పక్షంలో ఇందిరా పార్క్ వద్ద భారీ ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి నలువాల రవీందర్, రాష్ట్ర మున్నూరు కాపు యూత్ ప్రధాన కార్యదర్శి సత్యనేని శ్రీనివాస్, మున్నూరు కాపు సంఘం నాయకులు ఆవుల శ్రీనివాస్, మాడ్యం శివకాంత్, మహేష్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తూ తప్పకుండా ఈ విధంగా వారు మా జనాభాను చూపించకపోతే తప్పకుండా రాష్ట్రంలో పెద్ద ఎత్తున మున్నూరు కాపులు ముందుకు వచ్చి మరి ప్రభుత్వ వ్యతిరేకంగా మరి నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ పత్రికా ముఖంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాను. Thank you.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు ఉండాలి లేనంటే పరిస్థితి ఈరోజు మీరు రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చూపించింది. ఇది గిట్లా మాకు ఒక వారం రోజుల లోపల మీరు ఇది లెక్కలు కరెక్ట్ చూపించి మళ్ళీ సర్వే చేస్తారా లేదా అని చెప్పాలి. లేదంటే మేము హైదరాబాదులో ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్షలో మున్నూరు కాపులందరూ కూర్చుండి అక్కడ నిరాహార దీక్ష చేస్తారని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవ బీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మా కులంలో ఉన్న ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి దానం నాగేందర్ గారు, కేశవరావు గారు, వి హనుమంతరావు గారు, మరి బీసీ మన దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఉన్న కొండ సురేఖ గారికి, మేడం గారికి కూడా మేమందరం కూడా ఈరోజు బీసీల తరపు బీసీ కులంలో మున్నూరు కాపుల తరపున మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయాలి, లెక్కలు తేల్చాలి. మాకు మీరేదైతే రాజ్యాధికారంలో రావాలని మాకు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు మాకు అప్పుడు మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, మరి వాళ్లకు కార్పొరేషన్ అడుగుతున్నారు ఇవ్వాలని, మరి 2 ఎకరాల భూమి వాళ్లకు మరి వాళ్ళకు హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవాలని ఇవ్వాలని మీరు అడిగినారు. దాని తర్వాత మేనిఫెస్టోలో పెట్టినారు. దాని తర్వాత మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచి అక్కడ సెక్రటరీ పిలిచి మరి కార్పొరేషన్ ప్రకటించి తర్వాత అసెంబ్లీలో దాన్ని కార్పొరేషన్ సొసైటీగా మార్చి మేము 5,000 కోట్ల రూపాయలు అడిగితే కనీసం 2-3 వేల కోట్ల రూపాయలన్నా ఇస్తారని మేము అనుకున్నాము. 50 కోట్లకు ఇస్తామని మీరు తెలియజెప్పినారు. ఇది చాలా అన్యాయం. ఇది మాకు మున్నూరు కాపుల హక్కులను కాలరాసే పరిస్థితి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని దాన్ని ఖండిస్తూ మా హక్కులు కూడా మాకు నెరవేర్చాలి. రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపుల ఓట్లు మీకు కావాలంటే మాకు కార్పొరేషన్ ఫండ్ మాకు ఇవ్వాలి, మాకు 2 ఎకరాల భూమి ఇస్తానని ఇవ్వాలి, మాకు సంఖ్య కూడా మా 2018 సంఖ్య కంటే ఎంత వచ్చిందో మాకు చెప్పాలని నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మరి వారి సర్వేను ఖండిస్తూ మళ్ళీ సర్వే చేయాలని కూడా నేను కోరుచున్నాను. మున్నూరు కాపు.